మరి పరిశుద్ధ గ్రంథంలో నుంచి యోహాను సువార్త యోహాను సువార్త ఆరో అధ్యాయము ఐదు ఆరు వచనాలు ఈ ఉదయకాలంలో మనం ధ్యానిద్దాం. యోహాను సువార్త ఆరో అధ్యాయము ఐదు ఆరు వచనాలు. కాబట్టి యేసు కన్నులెత్తి బహుజనులు తన యొద్దకు వచ్చుట చూచి, వీరు భుజించుటకు ఎక్కడి నుండి రొట్టెలు కొని తెప్పింతుమని ఫిలిప్పును అడిగాను. కానీ ఏమి చేయనై ఉండెనో తానే ఎరిగి ఉండి అతన్ని పరీక్షించుటకు అలాగూ అడిగెను. దేవుని నామానికి మహిమ కలుగును గాక. కాబట్టి ఇక్కడ చదవబడిన సంభవాన్ని మనం గమనిస్తే, మరి గొప్ప జన సమూహము ప్రభు అయిన యేసుని కలవడానికి ఇక్కడికి వచ్చి ఉన్నారు. మరి ఆ గొప్ప జన సమూహము ప్రభు అయిన యేసు యొద్దకు వచ్చినప్పుడు మరి వారు అక్కడే మరి దినమంతా గడిపి మరి ప్రభు అయిన యేసు యొక్క వాక్యాన్ని వింటూ ఆనందిస్తున్న సమయంలో యేసు ప్రభు తర్వాత వీరి జీవితాల్లో ఏమి చేయాలి అనేది ఎరిగిన దేవుడిగా మరి ఆయన శిష్యుడైనటువంటి ఫిలిప్పును ప్రశ్నిస్తున్నాడు. ఇక్కడ వీరందరూ భుజించడానికి రొట్టెలు ఎలా మనము ఇస్తాము, ఎక్కడి నుంచి తీసుకొని వస్తాము? హల్లెలూయా. దేవుని నామానికి మహిమ కలుగును గాక. వాక్యం చెప్తుంది, ఏమి చేయనుండెనో దేవుడు ఎరిగి అతన్ని పరీక్షించుటకు ఈ ప్రశ్న వేస్తున్నాడు. ఏమి చేయనునై ఉండెనో దేవునికి తెలుసు. హల్లెలూయా. మన జీవితాల్లో కూడా చాలాసార్లు మరి కఠినమైన పరిస్థితుల గుండా, సమస్యల గుండా, మరి ఆర్థిక సమస్యలతో, భవిష్యత్తు గురించి ఒక ఒక తెలివైనటువంటి ఆలోచన లేక, మరి నెక్స్ట్ నేను వేసే అడుగు ఎలా ఉంటుందో అనేటువంటి కలవరంతో మనిషి జీవిస్తూ ఉంటాడు. మనిషి యొక్క ఆలోచనలు ఎప్పుడు కూడా తనని భయం పుట్టిస్తూ ఉంటాయి. మరి తర్వాతగా ఏమవుతుందో అనేటువంటి భయముతో మనుషులు కలవరపాటులో ఉంటారు. అయ్యో, నా కుటుంబ పరిస్థితి ఈ విధంగా ఉంది, నా భర్త పరిస్థితి, నా బిడ్డల పరిస్థితి, నా భార్య పరిస్థితి, లేకపోతే నాకు విరోధంగా ఇంతమంది తయారైనారే, మరి నా శరీరం ఉన్నటువంటి వ్యాధిని బట్టి పరిస్థితులు ఏమవుతుంది, మరి డాక్టర్లు ఎటువంటి రిపోర్ట్స్ ఇచ్చేస్తున్నారు, మరి పరిస్థితి ఏమవుతుంది, ఏదో ఒక కలవరము మనిషి హృదయంలో ఉంటుంది. కానీ మనకున్నటువంటి ఒక గొప్ప నిరీక్షణ ఏంటి అంటే, ఏమి చేయనై ఉండాలో ఎరిగిన దేవుడు నీకు తోడై ఉన్నాడు. ఏమి చేయాలో దేవునికి తెలుసు.
ఏ విధంగా ఈ పరిస్థితి నుంచి నిన్ను తప్పించాలో, ఏ విధంగా నీ జీవితంలో ఉన్నటువంటి పరిస్థితులు మార్చాలో ప్రభువుకి తెలుసు. హల్లెలూయా. దేవుని సమస్తమును ఎరిగిన వాడిగా ఆయన పరీక్షించుటకు కొన్నిసార్లు ఆయన ఏం చేస్తాడు? ఆలస్యం చేస్తాడు. నిన్ను పరీక్షిస్తాడు. నీ విశ్వాసము ప్రభువు మీద ఉందా లేదా అని ఆయన నిన్ను పరీక్షించడం ప్రారంభిస్తాడు. హల్లెలూయా. అయ్యో, నా జీవితం ఒక భవిష్యత్తు లేని విధంగా మారిపోతుంది. అయ్యో, నేను ఈ పాపంలో పడిపోతానేమో, ఈ శోధనలో నుంచి నేను బయటికి రాలేనేమో, మరి నా జీవితము ఇంతటితో ముగిసిపోతుందేమో అనేటువంటి పరిస్థితిలో మనం నిలబడినప్పుడు మన నిరీక్షణాస్పదమైనటువంటి ప్రభు మనకు తోడై ఉన్నాడని మనం మర్చిపోకూడదు. ఆయన అన్ని సమయాల్లో నిన్ను ఆదుకునేందుకు సర్వశక్తిమంతుడైన దేవుడు. హల్లెలూయా. నీ జీవితంలో ఏమి చేయబోతున్నాననేది దేవునికి తెలుసు. హల్లెలూయా. ఎలా నీ జీవితాన్ని తీర్చిదిద్దాలి, ఎలా నీ పరిస్థితుల్లో మార్పు తీసుకురావాలి అనేది ప్రభువుకి ముందుగానే తెలుసు. మనకు అది అర్థం కాదు. ఎందుకంటే మనం మనుషులుగా భవిష్యత్తును మనం చూడలేము, జరగబోయే పరిస్థితులు మనం ఎరగలేము. కానీ దేవుడు భూత భవిష్యత్ వర్తమాన కాలము ఎరిగినవాడు. ఆయన ఆది అంతమై ఉన్న దేవుడు. హల్లెలూయా. ఆయన సమస్తము ఎరిగి ఫిలిప్పును పరీక్షించాడంట. హల్లెలూయా. అదేవిధంగా నీ జీవితంలో ఏమి జరుగుతుంది, ఏమి జరగబోతుంది అనేది దేవునికి తెలుసు. ఏమి జరగబోతుంది అనేది కూడా దేవునికి తెలుసు. కానీ దేవునికి తెలుసు అని మనము దేవుని ఎరగని వాళ్ళ వలె మనం ఉండకూడదు. దేవుని ఎరగని వాళ్ళు అంటే ఏంటి? దేవుని ఆశ్రయించని వారి వలె మనం ఉండకూడదు. ప్రభువుని మనం పాదాలు పట్టుకోవాలి. ప్రభు సన్నిధికి మనం రావాలి. హల్లెలూయా. నీ పరిస్థితిని ఉన్న ఫలంగా నువ్వు ప్రభు యొద్దకు తీసుకురావాలి. ప్రభు యొద్దకు నీ పరిస్థితిని తీసుకొచ్చినప్పుడే ఆ పరిస్థితిలో నుంచి దేవుడు విడుదల తీసుకురాగలడు. హల్లెలూయా. దేవుని నామానికి మహిమ కలుగును గాక. మరి నీ పరిస్థితిని నువ్వు ప్రభు యొద్దకు తేకుండా, ప్రభువుతో సహవాసం లేకుండా, ప్రభువు యందు విశ్వాసం ఉంచకుండా మనం ఉన్నట్లయితే ఆ పరిస్థితి నుంచి దేవుడు బయటికి తీసుకొని రావాలి అంటే కుదరదు.
దేవునికి ఏం చేయాలో తెలుసు, కానీ అది ఎవరి చేతిలో ఉంది? అది నీ చేతిలో ఉంది. అది నీ చేతిలో ఉంది. హల్లెలూయా. నువ్వు ప్రభువు యొద్దకు ఎప్పుడైతే ఆ పరిస్థితిని తీసుకొస్తావో, ఆ ఐదు రొట్టెలు రెండు చేపలు మరి వేల మందికి ఆశీర్వాదంగా మార్చినట్టు, నీకున్నటువంటి ఆ కొద్ది విశ్వాసం, ఆ నిరీక్షణ, దేవుని యొద్దకు నువ్వు ఆ సమస్యను తీసుకొచ్చినటువంటి నిజమైనటువంటి నిరీక్షణ దేవుడు చూస్తాడు. ఆ విశ్వాసాన్ని దేవుడు చూస్తాడు. హల్లెలూయా. అప్పుడు దేవుడు ఏం చేస్తాడు? నీ పరిస్థితులన్నింటినీ మార్చడం ప్రారంభిస్తాడు. హల్లెలూయా. దేవుని నామానికి మహిమ కలుగును గాక. మరి యోహాను సువార్త యోహాను సువార్త స్తోత్రం ఐదో అధ్యాయము ఐదు ఆరు వచనాల్లో మనం ఇక్కడ గమనిస్తే వాక్యం చెప్తుంది ఇక్కడ, అక్కడ ముప్పై ఎనిమిది ఏండ్ల నుంచి వ్యాధి గల ఒక మనుష్యుడున్నాడు. యేసు వాడు పడి ఉండుట చూచి వాడప్పటి నుండి బహుకాలము నుండి ఆ స్థితిలో ఉన్నాడని ఎరిగి స్వస్థపడగోరుచున్నావా అని వానిని అడిగాడంట. హల్లెలూయా. దేవుని నామానికి మహిమ కలుగును గాక. కానీ ఇక్కడ చూడండి, అనేక మంది ఆడ బెతెస్దా కోనేరు దగ్గర ఉన్నారు. మరి అనేక మంది దేనికోసం ఉన్నారు? స్వస్థ పొందుకోవడానికి ఉన్నారు. కానీ ముప్పై ఎనిమిది ఏండ్ల నుంచి అక్కడ ఒక వ్యక్తి ఉన్నాడంట. ఆయన ముప్పై ఎనిమిది ఏళ్ళ నుంచి వ్యాధితో ఉన్నాడు. కానీ బహుకాలం నుంచి ఆ స్థితిలో ఉండి కూడా అతనికి స్వస్థత పొందుకోవాలా అనే నిరీక్షణ లేదు అతనిలో. ఆయన స్వస్థత పొందుకునే ఆసక్తి అతనిలో కనపడడం లేదు. అందుకే యేసు ప్రభు అక్కడికి వచ్చి అతన్ని అడుగుతున్న ప్రశ్న ఏంటంటే, అతని పరిస్థితి గమనించి, అసలు నీకు విడుదల కావాలని ఆశ నీకుందా? నువ్వు స్వస్థ పొందుకుంటావా? పొందుకోవాలనే నిరీక్షణతోనే నువ్వు ఇక్కడ ఉన్నావా? లేకపోతే ఈ పరిస్థితికి అలవాటు పడిపోయి, ఈ ఈ జీవితానికి అలవాటు పడిపోయి, దీ ఈ సమస్య నుంచి బయటికి రావాలనే ఆసక్తి లేకుండా అలాగే సంవత్సరాలు గడిపేస్తున్నావా నువ్వు? మరి యేసు ప్రభు ఆ వ్యక్తిని అడిగే ప్రశ్నలో ఎన్నో ప్రశ్నలు ఉన్నాయి. చాలాసార్లు దేవుడు కూడా మనల్ని అట్లాగే అడుగుతాడు, నీకు నిజంగా విడుదల కావాలనా, లేక అదే స్థితిని నువ్వు కోరుకుంటున్నావా? అదే స్థితిలో నేను ఉండిపోవాలనుకుంటున్నావా? చాలామంది జీవితాలు ఎట్లా ఉంటాయంటే, అదే స్థితిలో మార్పు లేని, మారు మనస్సు అక్కరలేని తొంభై తొమ్మిది నీతిమంతులున్నారే, ఆ విధంగా మారు మనసు అక్కర్లేని వారిగా, దేవుని యొద్ద వచ్చి ఆ విడుదల పొందుకుందామనే ఆసక్తి లేని వారిగా, మార్చుకుందామనేటువంటి మరి ఆ యొక్క ఆశ తపన లేని వారిగా గడిపేస్తుంటారు, జీవించేస్తుంటారు. అందువల్ల వాళ్ళ జీవితాల్లో ఏముంటుంది? ఆ స్వస్థత అనేది రాదు, ఆ విడుదల అనేది పొందుకోలేరు, ఆ మేలు అనేది అనుభవించలేరు. దేవుని బిడ్డలే అయి ఉంటారు, కానీ ఆ సమస్యలు అలాగే జీవితకాల సమస్యలు, జీవితకాలం. ఎవరినైనా కొంతమందిని అడిగినప్పుడు ఏమంటారు తెలుసా? అమ్మా ఎలా ఉన్నావు అంటే, ఏదో జీవిస్తున్నా, ఏదో బ్రతుకు కొనసాగిపోతుందయ్యా అంటారు కొంతమంది. జీవితం మీద ఒక నిరీక్షణ, మరి ప్రభువు ఈ పరిస్థితుల నుంచి విడుదలిస్తాడనే విశ్వాసం కోల్పోయిన వారిగా ఉంటారు. ఎందుకంటే ఈ ముప్పై ఎనిమిది ఏండ్ల నుంచి స్వస్థత పొందుకోవాలనే నిరీక్షణ లేని ఇతని వలె చాలామంది ఏంటంటే ఆ స్వస్థత పొందుకునే అవకాశం ఉన్న ప్రభు యొద్దకు సమస్యను తీసుకుని వస్తే ఆ విడుదలిస్తాడనే అవకాశము, మరి ఆ జ్ఞానం ఉండి కూడా ప్రభు యొద్దకు రారు, ప్రభు యొద్దకు రారు. హల్లెలూయా. మరి పద్దెనిమిది ఏళ్ళ నుంచి రక్తస్రావ రోగం కలిగిన స్త్రీ ఏం చేసిందంట? మొత్తం ఖర్చు పెట్టేంత దాకా తిరిగిందంట. వెతికే అన్ని స్థలాలు వెతుకుతుంది, అన్ని ప్రాంతాలు బాగా అందరికీ చూపించుకొని అందరికీ తెలియపరిచి ఎన్ని విధాలుగా స్వస్థత పొందుకోవాలో అన్ని విధాల ప్రయత్నం, మొత్తం ఖర్చు అయిపోయిన తర్వాత అప్పుడు యేసయ్య స్వస్థపరచగలనని ఎరిగిందంట. హల్లెలూయా. దేవుని బిడ్డలైన మనము చివరిగా దేవుని దగ్గరికి రాకూడదు, ముందుగానే దేవుని దగ్గరికి రావాలి. నీ సమస్య ఆరంభములోనే, నీ శోధన ప్రారంభంలోనే, నీ యొక్క పాపపు ఆరంభములోనే, నువ్వు పడిపోక ముందే, నీ కుటుంబంలో సమస్యలు పెరగక మునిపే ఏం చేయాలి? ముందుగానే దేవుని ఎదురు తీసుకురావాలి. ప్రభువా, ప్రభువా, ఈ పరిస్థితి ఎదుర్కొంటున్నామయ్యా, సమస్తం ఎరిగిన దేవుడు నాన్న, నాకు సహాయం చేయి తండ్రి, అయ్యా నాకు ఈ పరిస్థితి నుంచి ఎలా వెళ్ళాలో అర్థం కావడం లేదా అయ్యా అంటూ ప్రభు యొద్దకు తీసుకురావాలి. హల్లెలూయా. దేవుని నామానికి మహిమ కలుగును గాక. మరి దేవుడు ఈ యొక్క స్వస్థపడగోరుచున్నావా అనేటువంటి అడిగిన వ్యక్తితో యేసు ప్రభు స్వస్థత ఇచ్చిన తర్వాత ఒక మాట చెప్తాడు.
ఆ మాటే అతనికి విడుదల పొందుకోవాలి పొందుకోవాలనే ఆసక్తి లేదు అనేది మనకు అర్థమవుద్ది. చూడండి, మరి ఆ ఐదో అధ్యాయం పద్నాలుగో వచనం, పద్నాలుగో వచనంలో మనము యోహాను సువార్త ఐదు పద్నాలుగులో ఇక్కడ వాక్యం చెప్తుంది, అటు తర్వాత యేసు దేవాలయంలో వారిని చూచి, ఇదిగో స్వస్థత నొందితివి, మరి ఎక్కువ కీడు నీకు కలుగకున్నట్లు ఇకను పాపము చెయ్యకుము అని చెప్పానంట కదా. ఇంకా ఎక్కువ కీడు తెచ్చుకోవడానికి ఇంకా ఎక్కువ పాపం చేయొద్దు. నేను నీకు స్వస్థత ఇచ్చాను, స్వస్థత ఇచ్చాను, విడుదల ఇచ్చాను, ఇంకా ఎక్కువ కీడు చేసుకోవడానికి పాపం చేయొద్దు. చాలామంది ఏంటంటే దేవుని కంటే లోకముతో సహవాసం, దేవుని కంటే ఇతర ఇతర విషయముల మీద ఆసక్తి, వాటి వల్ల నాకు సమస్య ఏర్పడుతుంది, మరి వాటిని నేను దేవుని యొద్దకు తీసుకొస్తే ప్రభువు నాకు విడుదలిస్తాడని ఎరిగి కూడా వాటికి అలవాటు పడిపోయాడు. ఇతను కూడా ఏమైపోయాడంటే అతను వాటికి అలవాటు పడిపోయాడు. అందుకే దేవుడు ఇతనికి మహాకృపను బట్టి ఒక అవకాశం ఇచ్చాడు. ఆయన మహాకృపను బట్టి ఆయన ఏం చేస్తున్నాడు? ఇదిగో నువ్వు లేచి నీ పరుపెత్తుకొని వెళ్ళిపో, హల్లెలూయా, వెళ్ళిపో అని చెప్పిన యేసయ్య చెప్తున్నాడు, ఇంకొకసారి మళ్ళా తప్పు చేయొద్దు, ఇంకా ఎక్కువ కీడు జరుగుతుంది జాగ్రత్త, ఇంకా ఎక్కువగా ఇబ్బంది పడతావు జాగ్రత్త, మరి ఒక్కసారి నువ్వు పాపం చేయొద్దు. హల్లెలూయా. మనం కూడా అనేక సంవత్సరాలుగా విడిచిపెట్ట పెట్టాల్సిన వాటిని విడిచిపెట్టకుండా అలాగే యేసుతో వెళ్తూ ఉంటాం. యేసు వెంట వెళ్తున్నాం అనుకుంటూ ఉంటాం. ఏ ఏ విషయాలు వదులుకోవాలో వాటిని వదలం. ఏ విషయాల్లో ప్రభువుకి సంపూర్ణంగా మనం అప్పగించుకోవాలో వాటిని అప్పగించుకోం. అప్పగించుకోనక మనము ప్రభువుని అనుసరిస్తూ ఉంటాం. యేసయ్య నీ హృదయ రహస్యాలు ఎరిగిన వాడు, మన ప్రతి పరిస్థితిని ఎరిగిన దేవుడు ఆయన. హల్లెలూయా. దేవుని నామానికి మహిమ కలుగును గాక. మరి యోహాను సువార్త ఇరవై ఒకటో అధ్యాయము పదిహేడో వచనంలో యేసు ప్రభు అంట ఇక్కడ పేతురుని అడుగుతూ ఉన్నాడు. పేతురుని ఏమని అడుగుతున్నాడు? మూడవసారి ఆయన యోహాను కుమారుడైన సీమోను నన్ను ప్రేమించుచున్నావా అని అతన్ని అడిగాడు. నన్ను ప్రేమించుచున్నావా అని మూడవసారి తన్ను అడిగినందుకు పేతురు వ్యసనపడి, ప్రభువా, నీవు సమస్తము ఎరిగినవాడు, నిన్ను ప్రేమించుచున్నానని నీవే ఎరుగుదువని ఆయనతో చెప్పాడంట. హల్లెలూయా. దేవుడు అంటున్నాడు, పేతురు, నిజంగా నువ్వు నన్ను ప్రేమిస్తున్నావా? నిజంగా నన్ను నువ్వు అనుసరిస్తూ ఉన్నావా? లేదా ఊరికే లోకం కొరకు లోకం కొరకు ఏదో ఒక వస్త్రమునట్ట కప్పుకొని పై పై విశ్వాసము కలిగి నన్ను నువ్వు అనుసరిస్తున్నావా? పేతురు అర్థం చేసుకున్నాడు. ఆయన హృదయంలో ప్రేమ ఉందా లేదా అనేది దేవుడు చూస్తూ ఉన్నాడని గ్రహించాడు. ఆయన అంటున్నాడు, సమస్తం నీకు తెలుసయ్యా, నీ యందు దాచబడింది ఏది లేదు, సమస్తము నీకు తెలుసు. అవును, మన పుట్టుక నుంచి మన యొక్క మరణం వరకు ప్రతిదీ దేవునికి తెలుసు. ప్రతిదీ దేవుడు ఎరిగి ఉన్నాడు. హల్లెలూయా. దేవుని నామానికి మహిమ కలుగును గాక. నా గొర్రెలు నేను ఎరుగుదును అంటాడు. హల్లెలూయా. నిజంగా నా గొర్రెలు నా మాట విని వెంబడించేవి నాకు తెలుసు అంటాడు యేసయ్య. హల్లెలూయా. ఈ దినమున నిన్ను ఎరిగిన దేవుడు నిన్ను నన్ను అడుగుతున్నాడు, నువ్వు స్వస్థపడాలని కోరుకుంటున్నావా? నీకు విడుదల కావాలా? అయ్యో, ఈ సమస్య నుంచి ఎలా బయటికి రావాలనే కలవరంతో నువ్వు ఉన్నావా? అనేక కాలము నుంచి అదే పరిస్థితికి అలవాటు పడిపోయి జీవిస్తున్నావా? ఈ పరిస్థితి నాకు తెలుసు అని దేవుడు ఎరిగి చెప్తున్నాడు. నువ్వు ఆ పరిస్థితిని నా చేతిలోకి పెడితే, నా యొద్దకు విశ్వాసముతో వచ్చి నా యందు నిరీక్ష నుంచి ఆ సమస్యను నా చేతిలో పెడితే దాన్ని నేను అనేకులకు ఆశీర్వాదంగా దీవించగలను. నువ్వు స్వస్థపడగోరుచున్నానని ప్రభువా అని ప్రభు యొద్దకు నిజంగా వచ్చి నువ్వు వెతకగలిగితే నీకు కావలసిన విధానంలో నేను ఆశ్చర్యకార్యం చేయగలను. హల్లెలూయా. ఆ సమస్యను నేను అలాగే ఉంచుకుంటానంటే మరి దేవుడు కార్యం కూడా అక్కడే నిలిచిపోతాయి. హల్లెలూయా. దేవుని నామానికి మహిమ కలుగును గాక. మరి గలతీలకు రాసిన పత్రిక నాలుగవ అధ్యాయము, గలతీ నాలుగవ అధ్యాయము మరి ఎనిమిది నుంచి మనము పదకొండు వరకు చదువుదాం. వాక్యం ఇక్కడ చెప్తుంది, ఆ కాలమందు మీరు దేవుని ఎరగని వారై నిజమునకు దేవుళ్ళు కాని వారికి దాసులై ఉంటుంది, కానీ ఇప్పుడు మీరు దేవుని ఎరిగిన వారు, మరి విశేషముగా దేవుని చేత ఎరగబడిన వారై ఉన్నారు. కనుక బలహీనమైనవి నిష్ప్రయోజనమైనవి అయిన మూల పాఠముల తట్టు మరలా తిరుగునేలా, మునుపటి వలె మరలా వాటికి దాసులై ఉండగోరనేలా. మీరు దినములను మాసములను ఉత్సవ కాలములను సంవత్సరములను ఆచరించున్నారు. మీ విషయమై నేను పడిన కష్టము వ్యర్థమైపోవునేమో అని మిమ్మల్ని గూర్చి భయపడుచున్నాను అంటున్నాడు పౌలు భక్తుడి మాట. గలతీ సంఘంతో అంటున్నాడు, మీరు ఇంతకుముందు దేవుణ్ణి ఎరగని వారిగా ఉన్నారు.
మరి దేవుళ్ళు కాని వాటిని అనుసరించారు, లేదా మీకు ఇష్టమైన త్రోవల్లో మీరు నడిచారు. ఇప్పుడు మీరు దేవుని గురించి తెలుసుకున్నారు, యేసయ్య అంటే తెలుసు, యేసయ్యకి మీ జీవితాన్ని అర్పించుకున్నారు. దేవుడు మిమ్మల్ని అనుదినము నడిపిస్తూ ఉన్నాడు. దేవుని చేత ఎరగబడిన వారిగా మీరున్నారు. దేవుడు మిమ్మల్ని ఎరిగాడు. హల్లెలూయా. అందుకే మీకు ఆయన రక్షణ భాగ్యాన్ని అనుగ్రహించాడు. మరి ఇవన్నీ అనుభవించిన తర్వాత మళ్ళా బలహీనమైనవి అయినవి, నిష్ప్రయోజనమైన వాటిని మళ్ళా వాటివైపు ఎందుకు తిరుగుతున్నారు? నీ జీవితానికి ఉపయోగం లేనివి, నీ జీవితానికి అనవసరమైనవి, వ్యర్థమైన వాటిని ఇంకా ఎందుకు అనుసరిస్తున్నారు? ఇంకా పాత జీవితానికి సంబంధించిన మునపటి వాటికి నువ్వు ఎందుకు దాసురవుతున్నావు? ఇంకా మునపటి వాటి గురించే వాటి మీదే ఆసక్తి ఎందుకు? లోతు భార్య వలె ఎందుకు వెనక తిరుగుతున్నావు? హల్లెలూయా. ఇంకా లోకస్తుల వలె దినాలు, మాసాలు, మరి కాలాలు అవన్నీ కూడా పండుగలు ఎందుకు ఆచరిస్తున్నావు? కొంతమంది ఉంటారు క్రైస్తవులుగా ఉంటూ అన్ని పండుగలు జరుపుకుంటుంటారు. ప్రతి పండగ మా పండుగే అని. పండగ ఇతరులు అన్యుల యొక్క పండగల్లో మనకు ఇష్టమైన స్నేహితులు ఉన్నప్పుడు వాళ్ళని వాళ్ళ వాళ్ళ సంతోషానికి పోయి వాళ్ళని పలకరించవచ్చు, కానీ వాళ్ళ ఆచారాలు మనం చేయమని చెప్పి దేవుని వాక్యం చెప్పడం, వాళ్ళ పద్ధతుల్లో మనం ఉండాలని దేవుని వాక్యం చెప్పడం లేదు. ఒక కాలంలో ఎరగని వారుగా మనము ఇటువంటి పరిస్థితుల్లో, అంతేకాకుండా మనము ప్రభువుని ఎరగనప్పుడు లోక సంబంధమైనటువంటి ప- పద్ధతుల్లో మనం జీవించి ఉంటాం. ఇప్పుడు ఎరిగిన వారమైన తర్వాత కూడా మరలా పాత జీవితాలు మనము వాటి వైపు వెళ్ళకూడదు అంటున్నాడు దేవుడు. ఎందుకంటే మన హృదయాన్ని ఎరిగిన దేవుడు, మన క్రియలను గ్రహించే దేవుడు, మన విశ్వాసం ఏమాత్రం ప్రభు మీద ఉంచి ఉన్నామనేది ఆయనకు తెలుసు స్పష్టంగా. హల్లెలూయా. అందుకే ఆయన అంటాడు, నువ్వు స్వస్థత పడగోరుచున్నావా? దేవుడు నీ జీవితంలో ఏమి చేయాలని ఎరిగిన దేవుడిగా మరి నీ జీవితానికి ఆశీర్వాదం కావాలా అని ప్రభు అడుగుతున్నాడు ఈరోజు. హల్లెలూయా. ప్రభు వైపుకు మనం తిరిగినప్పుడే మనము ఆ కార్యాలు చూస్తాం. ప్రభు యొద్దకు ఆ పరిస్థితిని తీసుకొచ్చినప్పుడే మనం ఆ విడుదలను పొందుకుంటాం. హల్లెలూయా. మనం ప్రభువుకి ఇవ్వనంత కాలం ప్రభువు కూడా వేచి చూస్తాడు, వేచి చూస్తాడు. ప్రభు చేతికి ఎప్పుడైతే వారి దగ్గర ఉన్నటువంటి ఐదు రొట్టెలు రెండు చేపలు దేవునికి అప్పగించాడు, దేవుడు ఆశీర్వదించాడు. హల్లెలూయా. మరి ప్రభు యొద్దకు వారి సమస్యను తీసుకొచ్చిన ప్రతి ఒక్కరూ స్వస్థత పొందుకున్నారు, విడుదల పొందుకున్నారు, మరణం నుంచి తిరిగి లేచారు. మరి దేవుడు అసాధ్యమైన కార్యాలను చేశాడు. మరి మన పరిస్థితిలో, మన జీవితాల్లో మనము విడుదల ఎందుకు పొందుకోవడం లేదు? చాలాసార్లు అదే పరిస్థితులు ఎందుకు వెంబడిస్తున్నాయి? ప్రభు యొద్దకు నిజముగా తీసుకురండి. ప్రయాసపడి భారం మోసుకొంచున్న సమస్త జనులారా నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతినిస్తానంటాడు. హల్లెలూయా. మరి మనం ప్రభు యొద్దకు వస్తున్నామా? నిజమైన హృదయపూర్వకమైన విశ్వాసంతో మనం వస్తున్నామా? ప్రభు కార్యం చేస్తాడని నమ్మి మనం ప్రభు వైపు చూసి మొరపెడుతున్నామా? నిశ్చయముగా నువ్వు ప్రభు యొద్దకు తీసుకొచ్చినప్పుడు నీ పరిస్థితికి ఒక ముగింపు ఖచ్చితంగా దేవుని దగ్గర దొరుకుతుంది. నువ్వు ఏ పరిస్థితిలో ఉన్నా కూడా అది దేవుని శక్తికి మించింది కాదు. దేవుడు నిశ్చయంగా నీ పరిస్థితిలో గొప్ప కార్యాలు చేయడానికి శక్తిమంతుడు. హల్లెలూయా. మనం ప్రభు యొద్దకు పూర్ణ హృదయంతో సంపూర్ణంగా దేవునికి అర్పించుకొని ప్రభు యొద్దకు మనం తీసుకొచ్చినప్పుడు ఆయన తన తను ఎరిగిన మార్గములో, మనం అనుకున్న మార్గంలో కాదు, దేవునికి ఈ పరిస్థితికి ముగింపు ఎలాగివ్వాలో తెలుసు. అటువంటి మార్గములో ఆయన నూతన కార్యాన్ని జీవితంలో చేస్తాడు. హల్లెలూయా. దేవుని యొద్దకు మనం మన పరిస్థితులు తీసుకుని వద్దాం. నువ్వు ఎంత కాలంగా సమస్యతో ఉన్నా, ముప్పై ఎనిమిది ఏళ్ళ నుంచి సమస్యతో ఉన్నటువంటి వ్యక్తిని దేవుడు స్వస్థపరిచాడు ఒక క్షణంలోనే. మనం వంద సంవత్సరాల సమస్యతో ఏం లేం. మన సమస్యలన్నీ కూడా దేవునికి తెలుసు, మన పరిస్థితులు దేవునికి తెలుసు. ప్రభు యొద్దకు మనం తీసుకొని వద్దాం. ప్రభు యొద్ద విశ్వాసం ఉంచి తీసుకొని వద్దాం. ఏమేమి తీసివేసుకోవాలో వాటిని తీసివేసుకుంటూ ప్రభు యొద్దకు మనం తీసుకొని వద్దాం. హల్లెలూయా. దేవుడి కార్యం చేయబోతున్నాడు. ప్రార్థన చేద్దాం. పరిశుద్ధులైన మా తండ్రి, నీకు వందనాలు స్తోత్రములు చెల్లిస్తున్నామయ్యా. మీరు సమస్తం ఎరిగిన దేవుడై ఉన్నారయ్యా, సమస్తం ఎరిగిన దేవుడు. హల్లెలూయా. ఈ దినం మేము ఎదుర్కొంటున్నటువంటి పరిస్థితులన్నీ కూడా మీకు ముందుగానే తెలుసు నాయన. మరి తండ్రి, మేము ఈ భారము భరించడం మీకు ఇష్టం లేదు. ఇదిగో తండ్రి, మా ప్రతి పరిస్థితిని మీ యొద్దకు మీరు తీసుకురమ్మని చెప్తున్నారు. కానీ నైనా మేమే అనేక సార్లు నైనా వెనకడుగు వేస్తున్నాం, ఆలస్యం చేస్తున్నాం, అలవాటు పడి వాటి నుంచి విడుదల పొందుకోవాలని ఆసక్తి లేని వారిగా మేము ఉంటున్నాం. మమ్మల్ని క్షమించండి. ఈ ఉదయ కాలంలో మా సమస్యలన్నీ కూడా హృదయపూర్వకంగా ప్రభు పాద సన్నిధిలో పెట్టడానికి మా కృప చూపించండి అయ్యా. వాటన్నిటి నుంచి ఒక విడుదల పొందుకునేందుకు మాకు సహాయం చేయండి నాయనా. అయ్యా నేను తండ్రి, ఉదయ కాలంలో నీ బిడ్డలు మీరు దర్శించండి, విడుదలనివ్వండి. నీ నీ బిడ్డలు ఎదుర్కొంటున్న ప్రతి పరిస్థితిలో మరి నీ యొద్దకు వారు ప్రతి పరిస్థితిని తీసుకొచ్చి అప్పగించే అనుభవంలో నీ బిడ్డలు ముందుకు నడుస్తూ ఉండగా నీ గొప్ప కార్యాలు జరిగించి ఆశీర్వదించమని యేసు నామములో ప్రార్థించి దీవిస్తున్నాను తండ్రి. ఆమేన్.